హాయ్ అండి, నేను మీ BONUSRINU. మీలో చాలామందికి ఈ జారుముడి వేయడం తెలియదండి. ఇది చాలామందికి ఉపయోగపడేది. ఎందుకంటే ఇది ఇంటికాడ రేషన్ బియ్యం మూటలు కానీ, ఇసుక మూటలు కానీ, అలాగే మనం ఇంకేమైనా మూటలు మనం కట్టుకునేటప్పుడు చాలా బలంగా వేసుకోవచ్చు, అలాగే చాలా సులువుగా ఇప్పేయచ్చు అనమాట. దీన్ని జారుముడి అంటారు మా ఏరియాలోనే, మాది కోనసీమ అండి, మా ఏరియాలో జారుముడి అంటారు. ఇది ఎలాగో నేను క్లియర్గా చూపిస్తాను, రండి చూడండి. ఇంకోండి, ఇలా స్తంభానికి వేసి దీన్ని ఇక చూడండి, ఇగో ఇలా ఇలా బిగించిన తర్వాత దీన్ని ఇలా చూడండి ఒకసారి దగ్గరగా చూసుకోండి. ఇగో ఇంకోండి ఇలా చేస్తాం అనమాట అండి. మీకు అర్థం కాకపోతే ఒకటి రెండు సార్లు చూడండి, అర్థమైపోద్ది. ఇగో మళ్ళీ ఎప్పుడు కూడా సులువే. ఇగోండి ఇంకో ఇలా ఇప్పేచ్చు అనమాట అండి. ఎప్పడం సులువే, ఇది వేయడం సులువే. ఈ ముడి ఇంతేనండి. దీన్ని మా మా కోనసీమలో అయితే జారుముడి అంటాము. మీ ఏరియాలో ఏమంటారో నాకు తెలియదు, కామెంట్ చేయండి, తెలుసుకుంటాను. ఈ ముడి చాలామందికి ఉపయోగపడే ముడి అండి ఇది. మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా తెలుసుకుంటారు కదా. ఈ వీడియో ఇంతేనండి. మీ ఫ్రెండ్స్ అందరికి షేర్ చేసి, అలాగే వీడియో లైక్ చేసి మన ఛానల్ ఫాలో చేయండి.